కళ్యాణదుర్గం నియోజకవర్గం సెట్టూరు మండలం చెర్లోపల్లి గ్రామంలో ఎన్టీఆర్ పింఛన్లను నేడు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. గ్రామస్తులతో కలిసి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు నేరుగా ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లను అందజేశారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారికి గ్రామస్తులు, టీడీపీ నాయకులు గజమాలతో స్వాగతం పలికారు. గ్రామంలో ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి కూడా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రత్యేక పూజలు మరియు స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడే ఐసిడిఎస్ వారు ఏర్పాటు చేసిన పౌష్టికాహార పోస్టర్లను కూడా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆవిష్కరించారు. గ్రామంలో ఆగిపోయిన అంబేద్కర్ విగ్రహ పనుల కోసం ఎమ్మెల్యే సొంత నిధులు 50,000 రూపాయలను కూడా అందజేశారు. చర్చి నిర్మాణం కోసం 25,000 రూపాయల సొంత నిధులను కూడా అందజేశారు. మసీదులో ముస్లిం సోదరులు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారిని సన్మానించారు. ఈద్గాకు కాంపౌండ్ వాల్ నిర్మించాలని కోరగా తప్పకుండా నిధులు మంజూరు చేసేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఈ సందర్భంగా వారికి హామీ ఇచ్చారు. అంతేకాకుండా 5 ఏళ్లలో వైసీపీ నాయకులు ఏ ఒక్క గ్రామంలో కూడా పర్యటించి సమస్యలు పరిష్కరించిన దాఖలాలు లేవని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఈ సందర్భంగా అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే సూపర్ 6 అన్ని పథకాలను కూడా అమలు చేసిన ఘనత టీడీపీ మరియు కూటమి, జనసేన, బీజేపీ ప్రభుత్వానికి దక్కుతుందని ఆయన తెలిపారు. కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజయదశమి దసరా పండుగ శుభాకాంక్షలను ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తెలిపారు.
Okay sir. Sir, okay. Okay sir. Okay sir.
అందరికీ నమస్కారం.
కరెక్ట్ ఉంది.
ఈరోజు 1వ తారీఖు. 1వ తారీఖు అంటే మన రాష్ట్రంలో పండగ లాంటి వాతావరణంలో ఈరోజు 1వ తారీఖు జరుగుతుంది. ప్రతి 1వ తారీఖు కూడా అయినా కూడా రేపు దసరా పండగ జరుపుకోబోతున్నాం. ప్రజలందరికీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు ముగ్గురు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదైతే ఉన్నాయో పెన్షన్ సంబంధించి ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబానికి అందేటట్టు చూడండి అని చెప్పారు. అదే మొన్ననే సూపర్ 6 పథకాల్లో సూపర్ హిట్ అనే బహిరంగ సభ కూడా అనంతపురంలో ఏర్పాటు చేయడం జరిగింది.
రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ బహిరంగ సభ గురించే చర్చించుకుంటున్నారు. తండోపతండాలుగా ప్రజలు తరలి వచ్చి మా నాయకులందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది. ఇది చాలా గొప్ప పరిణామం చెప్పుకోవాలి. ఎందుకంటే గడిచిన 16 నెలల నుంచి కూడా ప్రజల కోసం తపిస్తున్న మా ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు ప్రతిరోజు కూడా ప్రజలు ఎలా ఉండాలి, ఏ రకంగా హామీలు నెరవేర్చాలి, ఏ రకంగా మనము డబ్బులు తీసుకురావాలి. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లలో మీరు ఒకటే చూస్తున్నారు. ఇప్పుడు మీరందరూ కూడా ప్రత్యక్షంగా మీరు ఈ గ్రామంలోనే చూస్తున్నారు. ఈ గ్రామంలో సమస్యలతో ప్రతి ఒక్క వ్యక్తి కూడా వచ్చి విన్నపించుకుంటున్నారు. మాకు ప్రతి ఒక్కటి కూడా గడిచిన 5 ఏళ్లలో అన్ని సమస్యలతో ఒక్కటి సమస్య కూడా పరిష్కారం కాకోకుండా 19 నుంచి 24 వరకు కూడా మమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు గురి చేశారు. ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా మా ముఖాల చూసిన పాపాన పోలేదు. మా సమస్యలన్నీ అలాగే మిగిలిపోయినాయి, మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పి వాళ్ళు విన్నపించుకోవడం జరిగింది. ఏదేమైనా కూడా మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ప్రజల సమస్య మన సమస్యగా భావించి మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించాల్సిందిగా మాకు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన చెర్లోపల్లి గ్రామానికి వచ్చి ఈ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా మా నాయకుల ద్వారా కూడా అన్ని తెలుసుకోవడం జరిగింది. ఈ సమస్యలను కూడా గడిచే ఒక నెల లోపల ఏదైతే వీలైనంత వరకు నెలలో అన్ని సమస్యలు కూడా పరిష్కరించే ఏర్పాటు చేస్తామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా ప్రతి ఒక్కరికి కూడా దసరా శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు. ఈ దసరా అందరూ ఆనందంగా జరుపుకోవాలి, ఆనందంగా, ఐశ్వర్యంగా, ఆరోగ్యంగా ఉండాలన్నదే మా సంకల్పం, మా ముఖ్యమంత్రి సంకల్పం అని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.